హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ థర్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. నా Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. తేజ సాయంత్రం దాకా రూపకి దీపకి తోడుగా ఉండి అంత టైం అయినా అటు నుంచి ఎవరూ రియాక్ట్ అవ్వకపోవడం చూసి, రూపా నువ్వన్నది కరెక్టేనేమో, కృష్ణమూర్తిని భయపెట్టావు మొత్తానికి చిన్న నవ్వు నవ్వింది తేజ. అలాంటి వాడిని చంపినా తప్పులేదు Teja, you are correct, but జాగ్రత్త, చాలా టైం అయింది కదా, ఇంక నేను వెళ్ళొస్తాను అంటూ తేజ వెళ్ళిపోయింది. దీపకి భోజనం పెట్టి మెడిసిన్స్ ఇచ్చి తాను కొంచెం తిని నిద్రపోదామంటే అస్సలు నిద్ర రావట్లేదు. కృష్ణమూర్తి తనతో ప్రవర్తించిన ప్రవర్తన కళ్ళ ముందు కదులుతోంది. ఒళ్ళంతా పురుగులు పాకుతున్నట్టు జిగుస్తగా అనిపిస్తోంది. ఛీ అని చిరాకు పడుతూ లేచి కూర్చుంది. వర్ధన్ నైట్ లెవెన్ థర్టీకి ఇంటికి వచ్చి రూమ్ డోర్ ట్యాప్ చేశాడు. ఆ సౌండ్ వినగానే రూపకి దడగా అనిపించింది. విండోలో నుంచి కొంచెం తొంగి చూసింది. రూపా రూపా పిలుస్తున్నాడు వర్ధన్. వర్ధన్ని చూసి వెళ్ళి తలుపు తీసింది. ఏంటి వర్ధన్ ఈ టైంలో వచ్చావు? వర్ధన్ మొహం ఎర్రబడి ఉంది. ఏమైంది? ఏమీ తెలియనట్లు అడిగింది రూప. వర్ధన్ ఒక్కసారిగా రూపని గట్టిగా పట్టుకుని ఏడ్చేశాడు. వర్ధన్ ఏమైంది? వదులు! అరే ఏమైంది చెప్పు వర్ధన్. ఒక్క నిమిషం తర్వాత రూపని వదిలేసి సారీ అంటూ కళ్ళు తుడుచుకుని, ఈ విషయం ఎవరికి చెప్పాలో అర్థం కావట్లేదు రూపా, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. రూపకి అర్థమవుతోంది తన తండ్రి కృష్ణమూర్తి విషయమే మాట్లాడుతున్నాడు అని. ఏమీ మాట్లాడకుండా వర్ధన్ వైపే చూస్తోంది. సారీ, ఇంత నైట్ నీ రూమ్కి వచ్చి డోర్ ట్యాప్ చేసి డిస్టర్బ్ చేశాను, కానీ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక. అరే ఏమైంది వర్ధన్, ముందది చెప్పు. రూపా, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు.
ముందు ఏం జరిగిందో చెప్పు. మా నాన్నగారిపై ఎవరో యాసిడ్ దాడి చేశారు. మార్నింగ్ నాకు ఈ న్యూస్ తెలియగానే పిచ్చెక్కిపోయింది. హుటాహుటిన నాన్నని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. అప్పటికే పోలీసులకు ఈ విషయం తెలిసింది. రెండు లక్షలు ఖర్చు చేసి వాళ్ళ నోర్లు మోయించాను. ఎవరో కాల్ చేసి నాన్న ప్రమాదంలో ఉన్నారని చెప్పారట. నాన్న స్టే చేసిన హోటల్కి వెళ్ళి చూశాను. ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అంతా సెర్చ్ చేశాను. But no use. కానీ స్ట్రేంజ్గా నాన్న హోటల్లో స్టే చేయడం ఏమిటో నాకు అర్థం కాలేదు. హాస్పిటల్కి తిరిగి వచ్చాను. నాన్న వేసుకున్న బట్టలు తీసి నాకు ఇచ్చారు. ఆయన పాకెట్లో ఇవి ఇవి దొరికాయి అంటూ సేఫ్టీ ప్యాకెట్స్ తీసి చూపించాడు వర్ధన్. రూప ఏమీ మాట్లాడట్లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేసి స్టాచ్యూలాగా నిలబడి చూస్తోంది. సారీ, ఇలాంటివన్నీ నీతో చెప్పడం కరెక్ట్ కాదు. కానీ వీటిని చూసిన తర్వాత నాకు కొంచెం క్లారిటీ వచ్చింది. నాన్న హోటల్కి ఎందుకు వెళ్ళారో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. అరవై ఏళ్ళ వయసులో ఆయనకి ఇలాంటి ఆలోచన. ఖచ్చితంగా నాన్నపై దాడి చేసింది ఒక అమ్మాయి. ఈ విషయం బయటికి తెలిస్తే ఇన్ని రోజులు నాన్న సంపాదించుకున్న మంచి పేరు మొత్తం పోతుంది. పైగా చండాలమైన గాసిప్స్ క్రియేట్ అవుతాయి. చాలా చాలా బాధగా ఉంది రూపా. నాన్నని అలా చూడలేకపోతున్నాను. నాన్న ప్రవర్తన ఇలాంటిదని తెలిసి చాలా షాక్ అవుతున్నాను. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కావట్లేదు. ఎప్పుడూ నేను మా నాన్నలో నెగిటివ్ అనేది చూడలేదు. కళ్ళ నిండా నీళ్లతో చాలా బాధగా మాట్లాడుతున్నాడు వర్ధన్. వర్ధన్, మీ నాన్న తన రూపం నీకు కనిపించకుండా చాలా చాలా జాగ్రత్త పడ్డాడు. కానీ మీ నాన్న ఒక కీచకుడు. నువ్వు మీ నాన్నని దేవుడు అనుకుంటున్నావు. త్వరలోనే నీకు తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళి గ్లాస్తో మంచినీళ్లు తీసుకువచ్చి వర్ధన్కిచ్చి, కంట్రోల్ your self Vardhan, మంచినీళ్లు తాగు ముందు అంది రూప. Thank you రూప. ఈ విషయం ఎవరికి చెప్పకు ప్లీజ్. లేదు, నేనెవరికీ చెప్పను. ఒక్క నిమిషం ఇద్దరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. మీ నాన్నగారిని ఎప్పుడు ఇంటికి తీసుకువస్తారు? వన్ వీక్ వన్ వీక్ పట్టచ్చు రూప. ట్రీట్మెంట్ జరుగుతోంది. ఆహా, ఇప్పుడు ఎలా ఉంది? ఫేస్ మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్ కాలిపోయింది. ఎప్పుడూ నవ్వుతూ ఉండే మా నాన్న రూపం ఇకపై తిరిగి రాదు. కానీ ఆయన ప్రాణాలకు మాత్రం ప్రమాదం ఉండదని చెప్పారు. వాళ్ళిద్దరి మాటలు దీపకి వినిపిస్తూనే ఉన్నాయి.
సరే వర్ధన్, ఇప్పుడు బాగా లేట్ అయిపోయింది, మార్నింగ్ మాట్లాడుకుందాము. మా అక్కలేస్తే బావుండదు. నువ్వు ధైర్యంగా ఉండు, మీ నాన్నగారికి ఏమీ కాదు. వర్ధన్ భుజంపై చెయ్యి వేసి చిన్నగా తట్టి ధైర్యం చెప్పింది రూప. రూప చెయ్యి పట్టుకుని రూప కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఒక్క నిమిషం ఉండిపోయాడు వర్ధన్. చిన్నగా రూప వర్ధన్ చేతుల్లో నుంచి తన చేతిని వెనక్కి తీసుకుంది. సరే గుడ్ నైట్ అంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి రూప వైపు చూస్తూ చాలా thanks రూప అని ఒక్క మాట చెప్పి తిరిగి తన ఎస్టేట్ వైపు అడుగులు వేస్తున్నాడు వర్ధన్. తేజ ఆలోచిస్తోంది, ఇంత పెద్ద విషయం జరిగాక రూపని వదిలేస్తాడా కృష్ణమూర్తి? ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా రివెంజ్ తీర్చుకుంటాడు. ఇది ఇలాగే మాట్లాడుతూ ఉంటుంది. అర్జున్ సార్ని రూపని ఎదురు పడేటట్లు చెయ్యాలి, అప్పుడే ఈ సమస్యకి సొల్యూషన్ దొరుకుతుంది. తెగ ఆలోచిస్తోంది తేజ. రూప అర్జున్ సార్కి ఇన్ఫర్మేషన్ ఇస్తానని తెలిస్తే అమ్మో చంపేస్తుంది, అస్సలు ఒప్పుకోదు. ఏం చెయ్యాలి అన్నా దానికి తెలియకుండా చెయ్యాలి. అర్జున్ సార్కి ఎలా చెప్పాలి? ఆల్రెడీ ఒక్కసారి అబద్ధం చెప్పాను, ఈసారి ఆయన ముందుకు వెళ్ళి నిజం చెప్పాలంటే ఎలా? అలా అని చెప్పకుండా ఉంటే ఎప్పటికైనా కృష్ణమూర్తి అంకుల్ నుంచి రూపకి రిస్క్ ఉంటుంది కన్ఫర్మ్. అదేమో అర్థం చేసుకోవట్లేదు. ఏమీ కాదు, వాడు నన్నేమీ చెయ్యలేడు అంటుంది. రాత్రికి రాత్రి నలుగురు రౌడీలు వచ్చి ఏదైనా చేస్తే? అంకుల్ ప్రవర్తన చూసిన తర్వాత ఎంతకైనా తెగిస్తాడని అర్థమవుతోంది కదా. చాలా తెలివైనది రూప, దానికి అర్థం కావట్లేదా? ఏమో, అది ధైర్యంగా ఉన్నా నేను ఉండలేకపోతున్నాను. ఒకవైపు దీపా అక్కకి ట్రీట్మెంట్ చేయించాలి, మరొక వైపు ఇలాంటి కీచకుల నుంచి తప్పించుకుని తనని తాను కాపాడుకుంటూ ఒంటరి జీవితాన్ని ఎన్ని రోజులు ఫేస్ చేస్తుంది? పోనీ వర్ధన్కి ఈ విషయం చెప్తాను అంటే వద్దు అంటుంది. ఎలా ఎలా దాన్ని సేవ్ చేయడం? కృష్ణమూర్తి అంకుల్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వడానికి ఇంకా వారం రోజులే ఉంది. ఈలోపే రూపని అక్కడ నుంచి ఎలాగైనా తప్పించాలి. రూపతో చెప్తే అర్థం చేసుకోవట్లేదు, ఏమీ కాదు అంటుంది. కృష్ణమూర్తి అంకుల్ బిహేవియర్ చూసిన తర్వాత నాకే గుండె దడగా ఉంది. ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసిన తర్వాత కూడా తనంత ధైర్యంగా ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. నిజమే, ఆ వీడియో ఉండడం వల్ల రూపకి దీపకి ప్రాణాపాయం ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ప్రతీకారంతో ఏదో ఒకటి చేస్తాడు. చంపకపోయినా చచ్చినంత పని అయితే చేస్తాడు. అసలే ఇప్పుడు రూప చేసిన పనికి ఉన్మాదిలాగా రగిలిపోతూ ఉంటాడు కదా.
ఈ వీడియో బయటికి రాకూడదు అని. వాళ్ళ ప్రాణాలైతే తీయడు, కానీ ఖచ్చితంగా రూప మీద ఏదో ఒక అటాక్ జరిగేలాగా చేస్తాడు. తన ఫేస్ అలా చేసినందుకు రూప ఫేస్ పై కూడా యాసిడ్ దాడి చేయిస్తే, అమ్మో, ఓ my God, imagination చేసుకుంటేనే కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి నాకు. నేనే ఇంతలాగా ఆలోచిస్తున్నాను కదా. రూప నాకన్నా చాలా తెలివైనది, బాగా చదువుకుంది, అదెందుకు ఆలోచించట్లేదు? నా మీద ఎంతో నమ్మకంతో ఆ వీడియో క్లిప్పింగ్ నాకు పంపించి జాగ్రత్తగా ఉంచమని చెప్తూ, తేజ నీకన్నా బెస్ట్ ఫ్రెండ్ నాకెవ్వరూ లేరు అని కన్నీళ్లు పెట్టుకుంది. నిజమే రూపా, మరి నాకు కూడా నువ్వే బెస్ట్ ఫ్రెండ్ కదా, నీకోసం మరి నేను ఏదైనా చెయ్యాలి కదా. నువ్వు రిస్క్లో ఉన్నావని తెలిసి నేను సైలెంట్గా ఉంటే నీ ఫ్రెండ్ని ఎలా అవుతాను? అర్జున్ సార్కి నేను ఈ విషయం చెప్తే నీకు కోపం రావచ్చు, వస్తుంది కూడా. ఎందుకు చెప్పావు అని నాతో గొడవ పడతావు, తిడతావు, ఇంకా ఎక్కువ కోపం వస్తే కొడతావు. పర్వాలేదు, నా ఫ్రెండ్ కోసం నేను ఆ మాత్రం పడగలను. కానీ అర్జున్ సార్కి ఈ విషయం ఎలా చెప్పాలి? ఆల్రెడీ ఆయనకి ఒకసారి అబద్ధం చెప్పాను. రూప గురించి నాకేం తెలీదు ప్రామిస్ సార్ అంటూ ఎంత గట్టిగా ఖచ్చితంగా అబద్ధం చెప్పాను. ఇప్పుడు నాకు తెలుసు ఆ రోజు అబద్ధం చెప్పాను అని ఎలా చెప్పాలి? బాబోయ్, బుర్ర పని చేయట్లేదు. ఎలాగైనా అర్జున్ సార్కి ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయాలి. కానీ నేనే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు అర్జున్ సార్కి తెలియకూడదు. అవును, ఇదే కరెక్ట్. రూప గురించి అర్జున్ సార్కి చెప్పడమే కరెక్ట్. సారీ రూపా, నీ గురించి ఎవరికీ చెప్పను అని ప్రామిస్ చేశాను. కానీ ఇప్పుడు నీ సేఫ్టీ ముఖ్యం. నీ గురించే నేను ప్రామిస్ బ్రేక్ చేస్తున్నాను. ఇది నీ మీద ప్రేమతోనే అని మనసులో రూపకి సారీ చెప్పి తన ఫోన్ తీసి అర్జున్ నెంబర్కి డయల్ చేసింది. అమ్మో, నా ఫోన్ నుంచి అస్సలు కాల్ చేయకూడదు. ఇంకేమైనా ఉందా? మన వల్ల కాదు, అర్జున్ సార్ని మనం డీల్ చేయలేము. ఇలా కాదు, ఇంకేదైనా ట్రై చేయాలి. ఆకాశ రామన్నలాగా ఆకాశ సీతమ్మ కాల్ చేస్తే అంత లేదు, ఈజీగా గుర్తుపట్టేస్తారు నా వాయిస్. మరి ఎలా? హా, లెటర్ రాస్తాను. ఈ ఐడియా బాగుంది, లెటర్ పర్ఫెక్ట్. గబగబా ఇంగ్లీష్లో లెటర్ రాసేసింది తేజ. అమ్మో, ఏమిటి నేను ఇలా రాశాను? నా కర్ఫ్యూ రైటింగ్, ఈ స్టైల్ ఇంగ్లీష్ చూస్తే ఖచ్చితంగా నేను స్టూడెంట్ అని కనిపెట్టేస్తాడేమో. అసలే నా మీద పీకల దాకా డౌటు. వద్దు బాబోయ్, తెలుగులో లెటర్ రాయాలి. అది కూడా ఒక అరవై ఏళ్ల వాళ్ళు రాసినట్టు రాస్తే బెటర్. ఏమని రాయాలి? ఒక నిమిషం ఆలోచించింది.
ఆ రాద్దాం రాద్దాం అని తనకి వచ్చిన ఐడియాస్ అన్నీ పేపర్ మీద పెడుతోంది. గౌరవనీయులైన ఎస్పీ అర్జున్ గారికి వ్రాయినది ఏమనగా, నేను మీ శ్రేయోభిలాషిని. మీరు ఒకరి కోసం వెతుకుతున్నారని నాకు తెలుసు. వాళ్ళ చిరునామా మీకు తెలియజేయాలని నా ఈ చిన్న ప్రయత్నము. మీకు వాళ్ళ ఆచూకీ తెలియజేయాలి అంటే. ఒక నిమిషం ఆగింది. ఇప్పుడు వర్ధన్ ఇంట్లో రూప ఉందని చెప్తే, అమ్మో వద్దులే, వర్ధన్ గాడు ఇరుక్కుపోతాడు, ఎందుకొచ్చిన గోల, పోలీసులతో పెట్టుకోకూడదు. మరి ఎలా, ఎక్కడ ఉంటుందని చెప్పాలి? ఈ లెటర్ అందగానే అర్జున్ సార్ వచ్చేస్తారు. ఆయన వచ్చే టయానికి నేను ఈ లెటర్లో రాసిన ప్లేస్లో రూప ఉండాలి. అంటే నేను ముందుగానే ఒక సిచ్యువేషన్ ప్లాన్ చేయాలి. ఎలా ఎలారా బాబు తెగ ఆలోచిస్తోంది తేజ. ఐడియా సర్జీ తన ఫ్రెండ్ దీప్తికి కాల్ చేసి హెల్ప్ అడిగింది. షూర్, ఖచ్చితంగా చేద్దాం, నో ప్రాబ్లం. మరి వచ్చినవాడు నాకు నచ్చితే? నవ్వుతూ అంది దీప్తి. లైన్ వేసుకో, నాకేమీ అభ్యంతరం లేదు తాను నవ్వింది తేజ. వాళ్ళ ప్లాన్కి స్క్రిప్ట్ ప్రిపేర్ అయిపోవడంతో హమ్మయ్యా ఒక ప్రాబ్లం క్లియర్ అయిపోయింది అనుకుంటూ లెటర్ కంటిన్యూ చేసి టు అడ్రస్ రాంగ్ అడ్రస్ రాసి ఫ్రమ్ అడ్రస్ మాత్రం అర్జున్కి చేరేలాగా చక్కగా రాసి స్పీడ్ పోస్ట్ చేసింది. హమ్మయ్యా ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. ఇప్పుడు అర్జున్ సార్ రూప ముందుకి ఆటోమేటిక్గా వచ్చేస్తారు. నాకు దానికి ఏ సంబంధము లేదు. రూపతో పాటు నేను కూడా షాక్ అయినట్లు యాక్ట్ చేస్తే సరిపోతుంది అనుకుంటూ రిలాక్స్ అయ్యింది తేజ. అర్జున్ చాలా చిరాకుగా స్టేషన్కి వచ్చి కూర్చున్నాడు. నారాయణ, పెండింగ్ కేసెస్ అన్నీ కంప్లీట్ అయ్యాయా? హా సార్, ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. ఈ మధ్య సిటీలో చాలామంది ఆడవాళ్ళు మిస్ అవుతున్నట్లు, ముఖ్యంగా టీనేజర్స్ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటిని మనం స్టడీ చేయాలి. ఆ ఫైల్స్ మొత్తం తీసుకురా. ఓకే సార్ అంటూ దాదాపు ఒక పాతిక పైగా ఉన్న మిస్సింగ్ కేసెస్ ఫైల్స్ అన్నీ తెచ్చి అర్జున్ ముందు ఉంచాడు నారాయణ. అర్జున్ ఒక్కొక్క ఫైల్ తీసి అబ్జర్వ్ చేస్తున్నాడు. అందరూ పంతొమ్మిది ఇరవై ఐదేళ్ల టీనేజర్స్ మాత్రమే ఉండడంతో స్ట్రేంజ్గా అనిపించింది అర్జున్కి. వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి నారాయణ. అందరూ కూడా సింగిల్ పేరెంట్ పిల్లలు సార్. మరి కొంతమందికి అసలు పేరెంట్స్ లేరు. ఇంకొంతమంది ఒంటరిగా ఉండే ఆడపిల్లలు చెప్పాడు నారాయణ. ఏం జరుగుతోంది? ఇంతమంది ఆడపిల్లలు ఎలా మిస్ అవుతున్నారు? వీళ్ళందరినీ తీసుకువెళ్ళి ఏం చేస్తున్నారు? ఆలోచిస్తుంటే ఒక్క క్షణం రూప గుర్తుకు వచ్చింది అర్జున్కి. రూప ఎక్కడ ఉంది? ఈ ఇడియట్ ఏదనిపిస్తే అది చెయ్యడమే. సింగిల్గా ఉన్న అమ్మాయిలని టార్గెట్ చేస్తున్నారు. ఎంతోమంది అమ్మాయిలు కనిపించకుండా పోతున్నారు. ఆల్రెడీ నేను తనని హెచ్చరించిన తర్వాత కూడా అలా వెళ్ళిపోయింది అంటే ఏమనుకోవాలి? తనకి కరెక్ట్ అనిపించిందా?
తనతో పాటు వాళ్ళ అక్క లైఫ్ కూడా స్పాయిల్ చేస్తోంది. సిటీలో ఇప్పటికే లెక్కలేనంత మంది అమ్మాయిలు మిస్ అవుతున్నారు. అసలు ఎక్కడ ఉన్నావే రూపా? నువ్వు ఎలా ఉన్నావో తెలియదు, ఎక్కడ ఉన్నావో తెలియదు. అసలు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? వచ్చినట్లే వచ్చి ఎందుకు వెళ్ళిపోయావు? నీ గురించి ఆలోచించలేక పిచ్చివాడిని అయిపోతున్నాను. నా గురించి నీకు చిన్న ఆలోచన కూడా లేదా? ఒకవైపు ఫ్యామిలీతో అంత పెద్ద గొడవ, అయినా కూడా నాకు నువ్వే కావాలి అనిపిస్తోంది. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పగలను, కానీ నువ్వు నా మాట వినవు. అసలు నా మాట అంటే నీకు లెక్కలేదు. కనిపించవే చెప్తాను. ఎక్కడ కనిపిస్తే అక్కడ మెడలో తాళి కట్టేసి తీసుకువచ్చి ఇంట్లో పడేస్తాను. ఆ తర్వాత ఎక్కడికి పోతావో నేను చూస్తాను. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే రెండు తగిలిస్తాను. కోపంగా ఆలోచిస్తున్నాడు అర్జున్. పెండింగ్ కేసెస్ అన్నీ వన్ బై వన్ అబ్జర్వ్ చేసి, సిటీలో చాలా పెద్ద క్రైమ్ జరుగుతోంది నారాయణ గారు, ఒక్కసారి వీళ్ళ పేరెంట్స్ అందరికీ కాల్ చేసి రమ్మని చెప్పండి. వాళ్ళందరితో నేను మాట్లాడాలి. లాస్ట్ టైం వాళ్ళ అమ్మాయిని ఎక్కడ చూశారో, ఎక్కడి నుంచి మిస్ అయ్యిందో తెలుసుకోవాలి. ఓకే సార్, అందరికీ ఇన్ఫామ్ చేస్తాను. క్విక్లీ, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. ఓకే సార్. నారాయణ గారు, చిన్న హెల్ప్ చేస్తారా? నన్ను మీరు హెల్ప్ అడగడం ఏంటి సార్, ఆర్డర్ వేయండి. ఇది డ్యూటీ కాదు నారాయణ, నా పర్సనల్ పని. రిక్వెస్ట్ మాత్రమే చేయగలను. మీకు ఇష్టమైతే హెల్ప్ చేయండి, లేదంటే లేదు. అయ్యో సార్, అలా మాట్లాడకండి. మా అమ్మాయి పెళ్ళికి ఐదు లక్షలు అప్పటికప్పుడు తీసుకువచ్చి ఇచ్చారు. అది కూడా నేను అడగకుండానే. నారాయణ గారు నన్ను కూడా మీ అబ్బాయి అనుకోండి అంటూ నా చేతుల్లో పెట్టారు. ఇప్పటికీ నేను మీకు ఆ ఐదు లక్షలు తిరిగి ఇవ్వలేదు, మీరు అడగలేదు. మీకు నేను చాలా రుణపడ్డాను సార్. చూడండి నారాయణ గారు, హెల్ప్ చేయగలిగే స్తోమత ఉంది కాబట్టి చేశాను. అయినా మీరు నిజాయితీగా డ్యూటీ చెయ్యబట్టే మీ దగ్గర డబ్బు లేదు. అదే అందరి పోలీస్ ఆఫీసర్ లాగా డబ్బుకి ఆశపడితే ఎంతసేపు చెప్పండి సంపాదించడం. నీతి నియమాలకు కట్టుబడి ఉన్న మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడంలో నాకు ఆనందం ఉంది. అది మీ పెద్ద మనసు సార్. ఒక్క వంద రూపాయలు సహాయం చేసి పది మందికి చెప్పుకునే ఈ రోజుల్లో మీలాంటి వాళ్ళు చాలా అరుదు. నేను నిజంగా చెప్తున్నాను సార్, మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ని నా కెరియర్లో చూడలేదు. ఆల్మోస్ట్ రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నాను. లాస్ట్ పీరియడ్లో మీతో వర్క్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. కొన్ని రోజులైనా సమాజానికి మంచి చేయగలుగుతున్నాను. చెప్పండి సార్, మీరు ఏ హెల్ప్ అడిగినా నేను చేస్తాను.
మన సిటీలో ఉండే బ్రోతర్ హౌసెస్ అన్నిటికీ వెళ్ళాలి. అక్కడ నుంచి అమ్మాయిలు ఎక్కడెక్కడికి షిఫ్ట్ అవుతున్నారో తెలుసుకోవాలి. కొత్తగా వచ్చిన అమ్మాయిలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి. ఏం మాట్లాడుతున్నారు సార్? ఇది మీ పర్సనల్ పని ఎలా అవుతుంది? మీరలా అనుకోవడంలో తప్పులేదు నారాయణ గారు. మనం ఇప్పుడు డీల్ చేస్తున్న ఈ మిస్సింగ్ కేసెస్ అన్నిటికీ కూడా మనం ఈ పని చెయ్యాలి. కానీ నాకెక్కడో చిన్న అనుమానం. ఏంటి సార్, రూపా మేడం గురించి మీరు అలా ఆలోచిస్తున్నారా? ఆ డిస్కషన్ మొత్తం వింటున్న సుభద్ర మధ్యలో కలగజేసుకుంటూ అంది. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయాడు అర్జున్. అతని కళ్ళల్లో చిన్న కన్నీటి పొర. సార్ ప్లీజ్, మీరు ఇలా ఉంటే మేము చూడలేకపోతున్నాము. అయినా ఆ అమ్మాయికి పిచ్చా ఏంటి సార్? మిమ్మల్ని ఎలా వదిలేసి వెళ్ళిపోయింది? మీ వాల్యూ తనకు తెలీదు సార్. తెలిస్తే ఇలా అస్సలు చేసేది కాదు. ఆ అమ్మాయిని లైట్ తీసుకోండి సార్. మీకేం తక్కువ? మంచి ఉద్యోగం, మంచి శాలరీ, అందంగా ఉంటారు. మీ అమ్మగారు చెప్పినట్టు మీ మరదల్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి సార్. సుభద్ర, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా పర్సనల్ విషయాలలో కలగజేసుకోవద్దని? This is not right. నువ్వు నాకు సజెషన్ ఇస్తున్నావా? నా లైఫ్ గురించి నాకు తెలీదా? నీ పని నువ్వు చూసుకో, చాలా సీరియస్గా అన్నాడు అర్జున్. సారీ సార్ అంటూ సుభద్ర తన పని తను చేసుకుంటోంది. మీరు చెప్పండి నారాయణ గారు, వెళ్తారా? కావాలంటే స్టాఫ్లో ఎవరినైనా తీసుకువెళ్ళండి. ఒకవేళ మనకి వచ్చిన కేసెస్లో ఎవరైనా అక్కడ కనిపిస్తే వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే రూప కనిపించినా కూడా. ఏం మాట్లాడుతున్నారు సార్? నిజంగా ఒకవేళ రూపా మేడం అక్కడ ఉంటే అది చూసి మీరు తట్టుకోగలరా సార్? అప్పుడు మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా సార్? నారాయణ గారు, నేను రూపని ప్రేమిస్తున్నాను. ఒకవేళ నిజంగా రూప అలాంటి ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా అది తనకిష్టమై కాదు సార్. నేను ఇలా మాట్లాడుతున్నానని మీరు కోపం తెచ్చుకోవద్దు. మీ మీద ఉన్న అభిమానంతో ఒక కొడుకుగా భావించి చెప్తున్నాను. ఆ అమ్మాయిని మీరు మర్చిపోవచ్చు కదా సార్? మీ అమ్మగారి మాట వినొచ్చు కదా? రిక్వెస్ట్గా అన్నాడు నారాయణ. నారాయణ గారు, మీరు కూడానా? మీరు కూడానా? ఆన్సర్ చేయకుండా చాలా బాధగా చైర్లో నుంచి లేచి పెండింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేయి సుభద్ర అని సుభద్రతో చెప్పి బయటికి నడిచాడు అర్జున్. ఏంటిది సుభద్ర, సారు ఇలా తయారవుతున్నారు? నారాయణ అర్జున్ వైపు చూస్తూ బాధగా అన్నాడు. ప్రేమ బాబాయ్, ప్రేమ. ఆ అమ్మాయి మీద పీకల దాకా ప్రేమ. నిజంగా ఆ అమ్మాయికి కొంచెమైనా బుద్ధి ఉందా? ఇలాంటి మంచి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిలు సొసైటీలో అసలు ఉన్నారా? బంగారం లాంటి సార్ని వద్దు అనుకుంది. ఆ అమ్మాయి ఎలా ఉందో తెలియదు కానీ సార్ మాత్రం ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, బాధగా అంది సుభద్ర.
నిజమే, కానీ నేనెక్కడా సార్ లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళని చూడలేదు. భార్య పరాయివాడితో కొంచెం క్లోజ్గా మాట్లాడితేనే తట్టుకోలేని మనస్తత్వాలు ఉన్నాయి. ప్రేమించాము అని చెప్పగానే రిజెక్ట్ చేస్తే యాసిడ్ పోసేసే వాళ్ళని చూశాను, గొంతు కోసిన వాళ్ళని చూశాను. ఒక్కొక్కసారి ఆ బాధని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళని చూశాను, ఎదురు తిరిగి హత్య చేసిన వాళ్ళని చూశాను. అలాంటి ఈ రోజుల్లో రూప మీకు బ్రోతర్ హౌస్లో అక్కడెక్కడైనా కనిపిస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి నారాయణ గారు అంటున్న అర్జున్ సార్ లాంటి అబ్బాయిని నేను చూడలేదు. ఆ అమ్మాయి వంద జన్మలెత్తినా ఇలాంటి భర్త ఆమెకి రాడు. చాలా పెద్ద తప్పు చేస్తోంది అన్నాడు నారాయణ. సరే బాబాయ్, ఇప్పుడు మనం ఏం చేయగలం, వర్క్ చూడు అంటూ నారాయణ, సుభద్ర వాళ్ళ వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీ అయిపోయారు. అర్జున్కి పిచ్చి పట్టినట్లు ఉంది. ఏవేవో ఆలోచనలు. బార్ షాప్ దగ్గరికి వెళ్ళి టూ ఆల్కహాల్ బాటిల్స్ తీసుకుని ఇంటికి వచ్చాడు. మొక్కలకి నీళ్లు పోస్తున్న తాయారు అర్జున్ రావడం చూసి, అర్జున్ బాబు వచ్చారా అని నవ్వుతూ వెళ్ళి పలకరించింది. అర్జున్ ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు. బాబూ, నేను మీతోనే మాట్లాడుతున్నాను. అమ్మగారు ఎలా ఉన్నారు? ఇంటికి రాలేదేటి బాబు? ఊరు నుంచి ఎప్పుడొచ్చారు? పెద్దయ్య గారి ఆరోగ్యం ఎట్టా ఉంది? ఊర్లో విశేషాలేటి బాబు? తెగ అడుగుతోంది. కానీ ఏ సమాధానమూ చెప్పట్లేదు. ఆంజనేయులు కూడా అలాగే అర్జున్ వైపు చూస్తున్నాడు. చిన్నబాబు పలకరించాడు. అర్జున్ ఎవ్వరికీ సమాధానం చెప్పకుండా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోయాడు. అర్జున్ ఎప్పుడూ అలా ఉండడు. అతని ప్రవర్తన కొంచెం ఆశ్చర్యంగా, బాధగా అనిపిస్తోంది వాళ్ళకి. రూప ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోతోంది. రూప ఎలాంటి సిచ్యువేషన్లో ఉందో అర్థం కావట్లేదు. అసలు అదెక్కడ ఉంది? సేఫ్గా ఉందా లేదా? ఎందుకు రూపా, ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? నా గురించి నీకు ఆలోచనే లేదా? నేనంటే ఇష్టం లేదా? మా అమ్మ ఏదో అంటే నన్ను వదిలేస్తావా? పోనీ నేనంటే ఇష్టం లేకపోతే అది నాతోనే చెప్పచ్చు కదా. ఇలా వెళ్ళిపోతే ఏమనుకోవాలి? చాలా బాధపడుతున్నాను రూపా, నీ గురించి చాలా బాధపడుతున్నాను. ఫస్ట్ టైం రూపా, నీ గురించి నేను ఇంతలాగా ఏడుస్తున్నాను. పిచ్చెక్కిపోతోంది, నా వల్ల కావట్లేదు, ఆలోచించలేకపోతున్నాను. దాదాపు గంటన్నర షవర్ కింద చల్లటి నీళ్లతో స్నానం చేశాడు. అర్జున్ బాబు, టీ అయినా తాగుతారా అడిగింది తాయారు కాసేపటి తర్వాత అర్జున్ రూమ్కి వచ్చి.
వద్దు తాయారు, కొంచెం ఐస్ క్యూబ్స్ తెచ్చిస్తావా? ఆ రూమ్ మొత్తం క్లీన్ చేసేటప్పుడు అక్కడ ఉన్న ఆల్కహాల్ బాటిల్స్ చూసింది తాయారు. ఇదంతా ఆ రూపమ్మ వల్లే కదా. వెళ్ళిపోయేటట్లయితే సార్ జీవితంలోకి ఎందుకు రావాలా? ఇట్ట ఎందుకు ఏడిపియ్యాలా? బంగారం లాంటి బిడ్డ ఎట్టా అయిపోయినాడు, ఎందుకిలా ఏడిపిస్తాంది? నెత్తిన పెట్టుకుని చూసుకున్నాడు కదా. ఏ కష్టం రాకుండా చూసుకుంటే నొప్పొచ్చినాదా? ఏ పెద్దమ్మగారు ఒక మాటంటే పడలేదా? అర్జున్ సార్ గురించి అస్సలు ఆలోచించకుండా అట్టా ఎట్టా పోయినాది? వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ రూపని తిట్టుకుంటూ సైలెంట్గా కిందకి వచ్చింది తాయారు. ఏమైనాది తాయారు? సినబాబు బాగానే ఉన్నాడా? అడిగాడు ఆంజనేయులు. ఏముంటది బాబాయ్, ఏముంటాది? అర్జున్ సారు కొత్త కొత్త అలవాట్లు చేసుకుంటుండారు. నేనెప్పుడూ చూడలేదు. ఈ ఇంటికి వచ్చి మూడేళ్ళు అవుతుండాది. ఎప్పుడో ఒక్కసారి ఏదైనా పెద్ద పార్టీలు ఉంటే అప్పుడు కొంచెం తీసుకునేవారు. అది కూడా ఆయన ఫ్రెండ్స్ బలవంతం చేస్తే. కానీ ఇప్పుడు ఇంటికి రెండు పెద్ద సీసాలు తెచ్చుకున్నారు. పోనీ నేను వద్దు అని వెళ్ళి చెప్తాను తాయారు. నా కళ్ళ ముందు పుట్టి పెరిగిన బిడ్డ అలా బాధపడుతుంటే చూడలేకపోతుండాను బాధగా అన్నాడు ఆంజనేయులు. వద్దు తాత వద్దు, తాగని. ఆయనకు ఉన్న బాధ కొంచెమైనా మరిసిపోయి ప్రశాంతంగా నిద్రోతాడు బిడ్డ. రోజూ నేను చూస్తూనే ఉండాను. అర్జున్ సారు నిద్రోయి ఎన్ని రోజులైనాదో తెలుసా? ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోతుండారు. ఆ అమ్మాయి గురించి ఆలోచించి ఆలోచించి పిచ్చి పట్టినట్లయితండారు. ఈరోజు నిష తలకెక్కితే ఎన్నో రోజుల నుంచి నిద్ర లేకుండా ఉన్న ఆ బిడ్డ ప్రశాంతంగా నిద్రపోతాడు అంటూ కన్నీళ్లు తుడుచుకుని ఐస్ క్యూబ్స్ తీసుకువెళ్ళి అర్జున్కి ఇచ్చింది. Thank you తాయారు. తినడానికి ఏమైనా తేనా బాబు? ఏమీ వద్దు. చూడు బాబు, నా బిడ్డ కూడా పీకల దాకా తాగేవాడు. నేను వాడికి ఎంత చెప్పినా వాడు నా మాట వినేవాడు కాదు. నువ్వు నన్ను ఇంటికి తీసుకువచ్చేటప్పుడు నేను నీ బిడ్డలాంటి వాణ్ణే తాయారు అని చెప్పారు కదా. ఆడికి ఎలాగో ఈ తల్లి గుర్తులేదు. మరి నువ్వైనా ఈ తల్లి మాట వినవా? తాగితే తాగు, వద్దనట్లేదు. కానీ ఖాళీ కడుపుతో పడుకుంటే ప్రమాదం బాబు. నా మాట విని ఏదో ఒకటి కొంచెం ఎంగిలిపడు బాబు అంది తాయారు. సరే నీ ఇష్టం, ఏదైనా తీసుకురా అన్నాడు అర్జున్. అర్జున్ అలా అనగానే పవిట కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ గబగబా కిందకి వచ్చి నాలుగు చపాతీలు కుర్మా పెట్టుకుని తీసుకువెళ్ళి, చిన్నబాబు ఇక్కడ టేబుల్పై పెడుతుండాను, మీ పనైనాక తినండి, మర్చిపోమాకండి అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. తాయారు మా ఇంట్లో చిన్న వర్కర్, నా గురించి ఎంత ఆలోచిస్తోంది. నేను తినకపోతే తానేడుస్తోంది, తన బిడ్డతో నన్ను పోల్చుకుంటోంది. మరి రూపా నీకు నేను మనసులో స్థానం ఇచ్చాను, చాలా ప్రేమించాను, అందరికంటే నీకే ఇంపార్టెన్స్ ఇచ్చాను. నీకు నా ఫీలింగ్స్ అర్థం కాలేదా? నీ గురించి నేను బాధపడతానని నీకు తెలిసి కూడా వెళ్ళిపోయావు కదా. నీ గురించి నేను ఫ్యామిలీతో కూడా ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాను. నువ్వేమో నా చెయ్యి వదిలేశావు. చాలా చాలా లోన్లీ ఫీలింగ్ వస్తుంది రూపా నాకు. ఇలాంటి బాధ నేను నా లైఫ్లో ఫేస్ చేయలేదు తెలుసా? ఫోన్లో రూప ఫోటో చూస్తుంటే అర్జున్ కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.